హిందూ బంధువులందరికీ నమస్కారం అండి. ప్రతిరోజు బైబిల్ పరిశుద్ధ గ్రంథం కాదు అని తెలుసుకుంటా ఉన్నామండి. ఈరోజు వచనం తెలుసుకుందాం. అంతకుముందు చిత్తూరు జిల్లాలో మత మార్పిడులు ఎక్కువ జరుగుతూ ఉన్నాయి. చిన్నమ్మనాయనపల్లి చిన్న గ్రామము, జస్ట్ 200 కుటుంబాలు ఉండొచ్చు ఆ ఊర్లో. ఆ ఊర్లో ఉండే ఐకమత్యం వేరే ఊర్లో లేదు. దయచేసి ఆ ఊర్లో ఉండే ఐకమత్యత ప్రతి ఒక్క ఊర్లోనూ ఉండాలని నేను కోరుకుంటానని. ఎందుకంటే ఆ ఊర్లోకి వేరే మతస్థుల్ని వాళ్ళు రానివ్వలేదండి. అదే ఐకమత్య అందరిలోనూ ఉండాలనే ఉద్దేశంతో ఈ వీడియోస్ చేస్తూ ఉన్నాను. దయచేసి ఈ వీడియోని అందరూ చూడండి. చూసిన తర్వాత 10 మందికి షేర్ చేయండి. నాకు అంతే చాలండి. ఇప్పుడు చూడండి, యెహెజ్కేలు 23వ అధ్యాయము 3, 4 వచనాలు. నీవు ఐగుప్తు దేశంలో జారత్వము చేసిరి, యవ్వన కాలమందే జారత్వము చేయుచు వచ్చిరి, అక్కడ వారి ఆలింగనమాయెను, అక్కడ వారి కన్యకాలపు చనులు పురుషులు నలిపిరి. చూసుకోండి, నేను చెప్పేది తప్పేమో, నా సొంత వచనం చెప్పలేదు. కన్యకాలపు చనులను పురుషులు నలిపిరి. వారిలో పెద్దదాని పేరు ఒహోలా, ఆమె సహోదరి పేరు హోలిబా. చూసారా అండి, ఐగుప్త దేశంలో అమ్మాయిలు బాగా సనులు పిసికించుకుండేవారండి. వాళ్ళు అబ్బాయిల్ని రమ్మని చెప్పి నా సనులు పిసుకు పిసుకు అని చెప్పుకుండేవాళ్ళండి ఈ అక్కా చెల్లెలు ఇద్దరు. ఇలాంటి పుస్తకము పరిశుద్ధ గ్రంథం ఎలా అవుతుంది అని నేను ప్రతిరోజు ప్రశ్నిస్తూ ఉన్నానండి. మీకు నేను చెప్పే దాంట్లో తప్పుంటే ఖచ్చితంగా నన్ను ఖండించండి. నా నెంబర్కి ఫోన్ చేయండి. ఖచ్చితంగా మనం వివరంగా మాట్లాడుకుందాం, నేను చెప్పేది తప్పా కాదా అనేసి. ఐగుప్త దేశంలో ఆ అమ్మాయిలు ఎక్కువ మంచి వయసుకు వచ్చే కొందరికి అబ్బాయిలతో బాగా సనులు పిసికించుకుండే సంగతి ఇలాంటి చెప్తే ఎలా అండి? మీరే ఆలోచించండి, ఇది పరిశుద్ధ గ్రంథం ఎలా అవుతుంది అనేసి. ఈ రోజు చాలండి, రేపు ఇంకొక టాపిక్తో ఇంకొక వచనం తెలుసుకుందాం. నమస్కారం అండి.